మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి కొంపల్లి దగ్గరలో బహదూర్పల్లిలో సేల్కి వచ్చింది. 125 Sq.yds. ఇది నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇది ఒక G+2 house అండి. మనకి హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి ఎంటర్ అవ్వడంతోనే గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియా వచ్చింది. ఈజీగా ఒక పెద్ద కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ ఒక 1 BHK వచ్చింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోనేమో 2 BHK. ఆ 2 BHK plan enter అవ్వడంతోనే ఒక sit out and hall, puja area, kitchen and 2 bedrooms with attach bathroom. ఇది 2 BHK plan. Same మనకి సెకండ్ ఫ్లోర్లో కూడా ఇలాంటి 2 BHKనే వచ్చింది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెస్ అపార్ట్మెంట్సే ఉన్నాయండి. సో ఇది మనకి ప్రైస్ వచ్చేసి 1 crore 35 lakhs చెప్తున్నారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మనకి ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.